అధికారులు ఉన్నప్పుడు కన్నుమిన్ను కానరాలేదు. అధికార దర్పంతో ముందు వెనక ఆలోచించకుండా నోటి దూలతో విమర్శలు చేసిన నేతలు అడ్డగోలు నిర్ణయాలతో వారు చేసిన తప్పులు ఇప్పుడు వారి మెడకు చుట్టుకుని చిక్కులు తెచ్చిపెట్టాయి. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే దూకుడుగా అడుగులు వేస్తోంది. అప్పట్లో విమర్శలు, వివాదాలు, ఆరోపణలకు కారణమైన అందరి నేతలపై విచారణకు ఆదేశించింది. అందులో భాగంగానే మాజీ మంత్రి, గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడైన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చుట్టూ మదనపల్లి ఫైల్స్ దహనం కేసు చుట్టుకుంది. దీంతో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నిషేధిత భూముల జాబితాకు సంబంధించిన వ్యవహారంలోనే ఈ మొత్తం అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఫైల్స్ దహనానికి తెరవెనుక ఉండి కథ నడిపించారని ఆయన అనుచరులపైన ఇప్పటికే పోలీస్ కేసులు నమోదయ్యాయి. అందుకు సంబంధించి పలువురు నేతలను సైతం ఇప్పటికే పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ చేస్తూ ఉన్నారు. ఇక మాజీ ఎమ్మెల్యే Vallabhaneni Vamsi చుట్టూ వివాదాలు ముసురుకుంటున్నాయి. గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో ప్రస్తుతం వంశీని ఏ సెవెంటీ వన్గా చేర్చడంతో వంశీ చుట్టూ వివాదం రాజుకుంది. దీంతో ప్రస్తుతం వంశీ పరారీలో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. అయినా వెతికి పట్టుకుని మరీ అరెస్టు చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే కాకాని, రామకృష్ణారెడ్డి ఇలా నేతలందరిపై వరుసగా కేసులు నమోదవుతూ ఉండడంతో తాజా మాజీలంతా చిక్కుల్లో ఇరుక్కుంటున్నారు. రాష్ట్రవ్యాప్తంగా అప్పట్లో కీలకంగా వ్యవహరించిన పార్టీ నేతలు అందరిపైనా కేసులు నమోదవుతూనే ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, పల్నాడు జిల్లాకు చెందిన ఎమ్మెల్యే Pinneli Ramakrishna Reddy పైన కేసు నమోదైంది. ప్రస్తుతం ఆయన రిమాండ్ ఖైదీగా నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్నారు. ఈవీఎం మిషన్ ధ్వంసం, అలాగే హత్యాయత్నానికి సంబంధించి ఆయనపై కేసు నమోదు కావడంతో ఆయనను పోలీసులు అరెస్టు చేశారు. కేసు నమోదు చేసి నెల్లూరు జైలుకు తరలించారు. ఇక మాజీ మంత్రి Kodali Nani పైన పోలీసులు కేసులు నమోదు చేశారు. లిక్కర్ గోడౌన్ లీజ్ వ్యవహారంలో Kodali Nani బెదిరింపులకు గురిచేశారని ఆయనకు కేసు నమోదు చేయడంతో ప్రస్తుతం నాని కోర్టును ఆశ్రయించారు. ఏపీబీసీఎల్ ఎండీగా వాసుదేవరెడ్డి ఉన్న సమయంలో అక్రమంగా మద్యం అమ్మకాలు, అనుమతి లేని బ్రాండ్లను మార్కెట్లోకి ప్రవేశపెట్టడంలో కీలకంగా వ్యవహరించారు. అలాగే గత ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించడంతో పాటు అప్పటి లావాదేవీలకు సంబంధించిన డాక్యుమెంట్స్ను పక్కదారి పట్టించారన్న ఆరోపణలు నేపథ్యంలో ప్రస్తుతం వాసుదేవరెడ్డిని విచారించేందుకు పోలీసులు సిద్ధమవుతున్నారు.
ఇక రాష్ట్రంలో అక్రమంగా మైనింగ్లకు అనుమతి ఇవ్వడంతో పాటు రాష్ట్ర ఖజానాకు నష్టం చేకూర్చేలా వెంకట్రెడ్డి వ్యవహరించారని ఆయనపై కేసు నమోదైంది. అనుమతులు లేకుండా మైనింగ్ జరుగుతున్నా చర్యలు చేపట్టకపోవటం, అనుచితంగా ప్రైవేట్ వ్యక్తులకు లబ్ధి చేకూర్చేలా వెంకట్రెడ్డి వ్యవహరించారని ఆరోపణలొచ్చాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఆయనను ప్రభుత్వం సస్పెండ్ చేసి విచారణకు ఆదేశించింది. దీంతో మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు మాత్రమే కాకుండా అధికారులపైన కూటమి ప్రభుత్వం చర్యలకు పూనుకుంది. దీంతో వారు సైతం చిక్కుల్లో పడ్డారు. మొత్తానికి గత ప్రభుత్వంలో వాళ్ళు వీళ్ళు అని తేడా లేకుండా అవినీతి ఆరోపణలు, వివాదాలకు కేంద్ర బిందువుగా మారిన అందరిపైనా ప్రభుత్వం దృష్టి సారించింది. దీంతో వారంతా అప్పటి వివాదాలు, విమర్శలు నడుమ ఇప్పుడు చిక్కుల్లో పడ్డారు.